శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అష్టమో అధ్యాయః. ఏడవ అధ్యాయంలో పరబ్రహ్మయైన వాసుదేవుడు ఉపాసన చేయదగినవాడని, అతడు చేతనములు అచేతనములైన సమస్తమునకు శేషి అనగా స్వామి అని, అతడే సమస్త చరాచర సృష్టి కారకుడని, ఆ పరమాత్మకు సమస్త చరాచరములు శరీరము కావున అన్ని రూపములలో ఉన్న ఆ స్వామియే సర్వశబ్ద వాచ్యుడని, సమస్త సృష్టిని నియమించునని, సమస్త కళ్యాణ గుణగణములు కలవాడు కావున ఆ శ్రీమన్నారాయణుడే ఆశ్రయింపదగిన వాడని, ఆ పరమాత్మయే పరాత్పరుడని చెప్పబడినది. ఇంకా అనాది కాలము నుండి చేయుచున్న పాపముల వలన సత్వరజస్తమో గుణములు దేహరూపమున, ఇంద్రియ రూపమున, భోగ్య వస్తువుల రూపముననున్న భావముల చేత భగవద్జ్ఞానము కప్పబడునని, అత్యుత్కృష్టమైన పుణ్యము చేసుకుని భగవంతుని శరణుజొచ్చుట చేతనే ఆ ఆవరణము తొలగిపోవునని, వారు వారు చేసుకున్న పుణ్యముల యొక్క తారతమ్యముచే భగవంతుని ఉపాసించు వారిలో ఐశ్వర్యార్థులు, అక్షర యాదాత్మమును కోరువారు అనగా ఆత్మ ఉద్దతిని కోరువారు, భగవత్ ప్రాప్తిని కోరువారని మూడు భేదములుండునని, భగవంతుని మాత్రమే పొందవలెనని కోరువారు జ్ఞాని నిత్యయుక్తుడు ఏకభక్తి కలిగి యుండుటచే పరమాత్మ ఆ జ్ఞానిని ప్రేమగా చూచుకొనుట వలన అతడు శ్రేష్ఠుడని, అట్టి జ్ఞాని పరమ దుర్లభుడని ప్రతిపాదింపబడినది. అట్లే పైన పేర్కొన్న ఐశ్వర్యార్థులు మొదలైన ఉపాసకుల జ్ఞాతవ్యములు అంటే తెలుసుకొనదగినవి మరియు ఉపాధేయములు ప్రస్తావింపబడినవి. ఇదానీం అష్టమే ప్రస్తుతాన్ జ్ఞాతవ్య ఉపాధేయ భేదాన్ వివినక్తి. ఈ 8 అధ్యాయముల పూర్వము ప్రస్తావింపబడిన జ్ఞాతవ్యములు ఉపాధేయముల భేదములను వివరించుచున్నాడు. అర్జున ఉవాచ. ఇప్పుడు అర్జునునికి కలిగిన సందేహాలు అడుగుతున్నారు. పురుషోత్తమ, బ్రహ్మమనగా ఎవరు? ఆధ్యాత్మమనగా ఏమి? కర్మ అని దేనినందురు? అధిభూతమని దేనిని అందురు? అది దైవమనగా ఏమి? మధుసూదన, ఈ శరీరమున అధియజ్ఞుడన ఎవరు? అది యజ్ఞత్వము ఎట్లుండును? అదే విధముగా మరణించు సమయమున నియతాత్ములు నిన్ను ఏ విధముగా తెలుసుకొందురు? వీటినన్నింటినీ వివరించి చెప్పుమని అర్జునుడు అడిగాను. పురుషోత్తమా, నీవు జరా మరణ విముక్తికై భగవంతుని ఆశ్రయించి ప్రయత్నించువారు తెలుసుకొనవలసిన వాటిని గురించి చెప్పితివి. ఆ బ్రహ్మ ఆధ్యాత్మము అని దేనిని అనవలెను? అట్లే ఐశ్వర్యార్థులకు జ్ఞాతవ్యమైన అధిభూతము, అధిదైవము, ఐశ్వర్యార్థులు మొదలగు ముగ్గురు ఉపాసకులకు కూడా జ్ఞాతవ్యములేనా? అది యజ్ఞ శబ్దము ఎవరిని పేర్కొనుచున్నది? అది యజ్ఞభావము ఎట్లుండును? మరణ సమయమున నియతాత్ములైన ఈ ముగ్గురు ఉపాసకులు నిన్నెట్లు తెలుసుకొందురని అర్జునుడు అడిగాను. దానికి భగవాను ఉవాచ: అక్షరం బ్రహ్మ పరమం స్వభావో ఆధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరో విసర్గ కర్మ సంజిత. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు ఈ విధముగా చెప్పసాగినాడు. బ్రహ్మ అనగా పరమాక్షరుడు. అతని స్వభావమే ప్రకృతి, ఆధ్యాత్మము. ప్రాణి సమూహమును పుట్టించు విసర్గమునే కర్మయని అందురు. తద్బ్రహ్మ అనగా పరమాక్షరము, క్షరము, నాశనము కానిది అక్షరము. సమష్టి రూపమైన క్షేత్రజ్ఞుడే అక్షరము అనగా జీవుడు. అవ్యక్తము అక్షరమందు, అక్షరము తమస్సున విలీనమగునని వేదము పేర్కొనుచున్నది. పరమాక్షరము అనగా ప్రకృతి సంసర్గము లేని ఆత్మస్వరూపము. ఇక స్వభావ ఆధ్యాత్మముచ్యతే అనుచోట ఉన్న స్వభావమనగా ప్రకృతి. ఇది ఆత్మ సంబంధము కలిగి ఆత్మకు భిన్నముగా నుండును. భూత సూక్ష్మములు సత్సంసర్గము వలన కలుగు అజ్ఞాన కర్మ వాసనాది రూపమైన ప్రకృతి జ్ఞాతవ్యములుగా ఉపనిషత్తులలోని పంచాగ్ని విద్య యందు కనిపించును. ఈ రెండింటిని ముముక్షువు ప్రాప్యముగా త్యాజ్యముగా తెలుసుకొనవలెను.
మనుష్యాది ప్రాణిభావమును భూతభావమందురు. దానిని పుట్టించునదే విసర్గము. ఇది ఐదవ ఆహుతిలోని జలము. పురుషవాచి యగునని చాందోగ్యాది ఉపనిషత్తులందు చెప్పబడిన స్త్రీ సంగమము వలన కలుగునది శుక్రత్యాగము. దానినే కర్మయని అందురు. అది ఉద్వేగము కలిగించునది, త్యజింపదగినది. కావున ముముక్షువు అంగోపాంగములతో దానిని తెలుసుకొనవలెను. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.